Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి రకరకాల చిత్ర విచిత్రాలు చూస్తున్నాం. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు సంబంధించిన ఆందోళన ఒక రకమైనది, పార్టీ గెలవాలని కోరుకుంటున్న అభిమానులకు సంబంధించిన ఆందోళన ఒక రకమైనది, సాధారణ జనంలో ఉన్న చర్చ ఒక రకమైనది, కానీ మీడియాలో ఉన్న చర్చ మరో రకమైనది. దీంతోపాటు ఇంకోటి యాడ్ చేయాల్సింది బెట్టింగ్ రాయిల్లో ఉన్న చర్చ మరొకటి. సో మీడియాలో ఉన్న చర్చ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన YSR Congress party favoured media YCP గెలవబోతుందని ఇంకేదో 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 వాళ్ళు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొన్ని మీడియా సంస్థలు కొన్ని రకాలుగా, కొన్ని మీడియా సంస్థలు మరికొన్ని రకాలుగా బిహేవ్ చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొన్ని మీడియా సంస్థల్లో టీడీపీ విజయం పైన అపనమ్మకం కనపడుతోంది. గెలవలేమేమోనన్న అపనమ్మకం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొన్ని మీడియా సంస్థల్లో స్పష్టంగా కనపడుతోంది. ఆ స్పష్టత ఏ స్థాయిలో ఉందంటే ఆ ఛానల్ చూస్తున్న వాళ్ళకు, ఆ పేపర్లు చదువుతున్న వాళ్ళకు ఈజీగా అర్థమైపోతుంది. ఏంటి, ఓటమికి కారణాలు వెతుక్కుంటున్నామా, ఓటమికి కారణాలు ఎత్తుక్కునేలా మాట్లాడుతున్నారా వీళ్ళు అని అనిపిస్తోంది. ఆ తరహా బిహేవ్ చేస్తున్నాయి కొన్ని తెలుగుదేశం పార్టీ ఛానల్స్. ఇక మరికొన్ని కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానల్స్ హడావుడి చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనిపిస్తుంది. ఏంటి అంత ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే ఆ మీడియా ఛానళ్ళు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేసాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కొత్త ప్రభుత్వాలు ఏర్పడిపోయినాయి. సో కేంద్రంలో మంత్రివర్గ విస్తరణ కూడా జరిగిపోయింది. కేంద్రంలో ఎవరు మంత్రులు అనేది కూడా తేల్చేశారు. సో ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టేశారు. చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరిని మంత్రులుగా తీసుకోవాలనేది కూడా తెలుగుదేశం పార్టీ మీడియా చెప్పేసింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్డీఏ క్యాబినెట్లోకి ఎవరిని మంత్రులుగా తీసుకోవాలనే విషయాన్ని కూడా తేల్చేసి ఇద్దరు మంత్రులను కూడా అనౌన్స్ చేసేశారు. సో వాళ్ళ పోర్ట్ఫోలియోలు కూడా బహుశా ఇవాళ రేపు ఇస్తారేమో అనిపిస్తోంది. దాంతోపాటు రాష్ట్రంలో మంత్రివర్గాన్ని కూడా విస్తరించేశారు. రాష్ట్రంలో ఎవరు గెలవబోతున్నారు, గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి మంత్రులు ఎవరు ఉంటారు, జనసేన నుంచి మంత్రులు ఎవరు ఉంటారు, భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రులు ఎవరు ఉంటారు, సో ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోలు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మీడియా చూపించేస్తోంది. సో 4వ తారీఖు దాకా ఆగాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో క్యాబినెట్ ఏర్పాటు, క్యాబినెట్ మీటింగ్స్ కూడా పెట్టేస్తారేమో అనిపిస్తుంది. ఆ స్థాయిలో హడావుడి చేస్తున్నారు. సరే, ప్రభుత్వం ఏర్పాటు, మంత్రులు, మంత్రివర్గం, శాఖల కేటాయింపు ఇక్కడితో ఆగల, నామినేటెడ్ పోస్టుల్లాగా వెళ్ళిపోయారు. టీటీడీ చైర్మన్ కూడా అయిపోయింది. టీటీడీ చైర్మన్ నియామకం కూడా చేసేసింది తెలుగుదేశం పార్టీ మీడియా. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ పదవిని జనసేనకి ఇచ్చేసింది. ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరు అనేది జనసేన డిసైడ్ చేస్తుంది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు తప్పుకొని ముఖ్యమంత్రి పీఠం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు ఇంకొక మీడియా, తెలుగుదేశం పార్టీ మీడియా. అసలు ఈ నిర్ణయంతో మొత్తం రాష్ట్రం అంతా నిర్ఘాంతపోయిందంట. ముఖ్యమంత్రి పదవి పవన్ కళ్యాణ్కి అని చెప్పేసాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే దాని వెనక రీజన్ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలవట్లేదంట. ఇది చెప్పట్లేదు, బట్ వాళ్ళ థాట్ అది మనం అర్థం చేసుకోవచ్చు. దాన్ని బట్టి పవన్ కళ్యాణ్కే ముఖ్యమంత్రి పీఠం అని చెప్పేశారంట.
ఎందుకు మరి ఇలా బిహేవ్ చేస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ ఎవరో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఇంకెవరో ఇంకెవరో ఇటువంటి వార్తలు జనరల్గా రాస్తూ సెన్సేషన్ కోసం రాస్తూ ఉంటారు. ఒకప్పుడు చిన్న పత్రికలు ఇటువంటి సెన్సేషన్ కోసం వార్తలు రాస్తాయని పేరుండేది. సో తర్వాత చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఎవరైనా రన్ చేసిన వాళ్ళు ఒక అటెన్షన్ డ్రా చేయడం కోసం ఇటువంటి వార్తలు రాస్తూ ఉండేవాళ్ళు. బట్ ఒక ప్రధానమైన మీడియా, ఒక శాటిలైట్ మీడియా ఈ తరహా వార్తలకు వెళ్ళిపోతుంది. ఈ తరహా వార్తలు చూసిన తర్వాత ప్రజలు నవ్వాలో ఏడవాలో తెలియని ఒక పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. రేపు పొద్దున కూటమి గెలవకపోతే వీళ్ళందరినీ, ఇటువంటి వార్తలు వేసిన వాళ్ళందరినీ ప్రజలు ఎలా చూస్తారు? ప్రజలు పక్కన పెట్టండి, ఎవరెవరికైతే మీరు ఇప్పుడు మంత్రి పదవులు ఇచ్చారో వాళ్ళు ఎలా చూస్తారు? మీ పార్టీలు ఎలా చూస్తారు? ఏ పార్టీలో అయితే మీరు మోస్తున్నారో వాళ్ళు ఎలా చూస్తారు? అసలు ఎలా ఫేస్ చేస్తారు? రేపు పొద్దున వాళ్ళు ఫేస్ ఎలా చూపిస్తారు అంటే ఎలాగైనా చూపించగలరు వాళ్ళు. ఎందుకంటే ఇలాంటివి గతంలో చాలా చేసిన అనుభవం, చరిత్ర, వారసత్వం వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఎలా అయినా చూపిస్తారు. బట్ ఆంధ్రప్రదేశ్లో ఓ సెక్షన్ ఆఫ్ మీడియాకి రిజల్ట్స్ వచ్చి ప్రభుత్వం ఏర్పడి మంత్రివర్గం నిర్ణయాలు కూడా తీసుకోవడం మొదలైంది. రాష్ట్ర మంత్రివర్గమే కాదు, కేంద్ర కేబినెట్ కూడా డిసైడ్ అయిపోయింది తెలుగుదేశం పార్టీ మీడియా దృష్టిలో. సో ఆ ఛానల్స్ చూస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న caution from my side. Thank you.